హాయ్ అండి, నేను మీ వల్లీని. బెండకాయ ఫ్రై జిగురు లేకుండా పొడి పొడిగా ఇలా చేసేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ అన్నంలోకి చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. మరి ఎలా చేయాలో చూద్దామా? దీనికోసం స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టి ఒక చెంచా ఆయిల్ వేయండి. రెండు చెంచాలు పల్లీలు వేసి దోరగా క్రిస్పీగా అయినంత వరకు రోస్ట్ చేయండి. ఇలా వేగిన పల్లీలను ఒక ప్లేట్లోకి వేసేయండి. మరొక రెండు చెంచాలు ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. పప్పు ఎర్రగా అయ్యేంత వరకు రోస్ట్ చేయండి. అలాగే రెండు ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోండి. పది వరకు వలిచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని వెల్లుల్లి కూడా కలర్ మారేంత వరకు వేయించండి. రెండు రెబ్బల కరివేపాకును కూడా దూసి వేసి ఒక పెద్ద పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి పోపులో వేసి కాస్త గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించండి. ఇలా మగ్గేంత వరకు వేయించి రౌండ్గా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని పోపులో వేసేయండి. బెండకాయలు ముందుగానే బాగా కడిగి చెమ్మలేనప్పుడు బాగా తుడుచుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు వేయించండి. బెండకాయ ముక్కలు మెత్తగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, ధనియాల పొడి ఒక స్పూన్ వేసి బాగా కలుపుకుంటూ వేయించండి. కారం మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. పల్లీలు ముందుగానే వేయించాం కదా, అందులోకి చిటికెడంత ఉప్పు కారం వేసి ఒకసారి కోట్ చేసి సైడ్కి పెట్టండి. అలాగే నువ్వులను కూడా ఒకసారి బాగా డ్రై రోస్ట్ చేసుకుని పొడి చేసుకుని సైడ్కి పెట్టుకోవాలండి. మీరు నువ్వులకి బదులుగా ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. చూడండి, పొడి పొడిగా బెండకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు నువ్వుల పొడిని కూడా వేసి వేయించుకున్న పల్లీలను కూడా వేసేయండి.
ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుంటే సేమ్ ఫంక్షన్స్ అండ్ పెళ్ళిళ్ళలో వడ్డించే బెండకాయ వేపుడులా ఉంది కదా. ఈ బెండకాయ ఫ్రై మీరు తయారు చేసుకుని మీకు ఎలా కుదిరిందో కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఉద్దరాజు ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.